బగళాముఖి పరాంబికాయే నమో నమః. సమస్త భక్త కోటికి అందరికీ కూడా సాదర నమస్కారం. ఈ నెల ఐదవ తారీఖు సోమవారం, ఆ రోజున శ్రీ బగళాముఖి అమ్మవారి దివ్య జయంతి మహోత్సవాలు అత్యద్భుతంగా జరుగుతాయి. మరి ఆ రోజున ఉదయం ఏడు గంటల దగ్గర నుండి అమ్మవారికి వివిధ పంచామృతాలు, ఫలరసాలు, అనేక సుగంధ ద్రవ్యాలతో విశేషంగా నూట ఎనిమిది కలశాలతో మన ప్రముఖ వేద పండితులచే ఈ అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత అమ్మవారికి ఒక విశిష్టమైనటువంటి అలంకారం జరుగుతుంది. తర్వాత తొమ్మిది రకాల పుష్పాలతో అమ్మవారికి అర్చనా కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజున ఉదయం అభిషేకానంతరం అక్కడి నుండి అమ్మవారి దర్శనానికి వచ్చేసేటువంటి భక్తులందరికీ కూడా మరి మంచినీటి సౌకర్యాలు, ఉచితంగా మజ్జిగ పంపిణీ, అలాగే ప్రసాదాల వితరణ, ఇవన్నీ కూడా దాతల సహకారంతో ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి అమ్మవారి పుట్టినరోజు మహోత్సవానికి మీరంతా కూడా తరలి రావాల్సిందిగా మరి మరి కోరుతూ సర్వే జనాః సుఖినో భవంతు.